Anita Yes ma'am Anisha Present ma'am Aditya Present ma'am Anand Present ma'am Students Who is your favorite teacher Anand sir ఆపిల్ ఎంత గట్టిగా ఉంది అద్ద ఆనిమకాయ ఓ జాంకాయ లేతమ్మ ఆ నాన్ హై హై ఆనన్ అమ్మ నా గర్ల్ ఫ్రెండ్ పిలుస్తుందమ్మ ఈడ్ ఫేస్ కి గర్ల్ ఫ్రెండ్ ఆడ అలాగే వాగుతాడు గాని నువ్వు ఏయమ్మ హై ఇంకో రండి నమస్కారం నమస్కారం బాయ్ బాయ్ మమ్మీతో ఫ్రూట్స్ షాపింగ్ I was really impressed by the way you spoke for Mahesh. Academician Mark Robbins have written a theory about this. It is going to be implemented in the Cambridge University. But, Nikhodalia uh, kon dane? Our theory applied chesevu? No no, na ktilse. Mark's Robinson no aveni nino fullga chadhe to In fact, nair kura Oxford lo the implement mani suggest chese Nene chesanu. It's me. <laughs> You're very funny, Guyana. Nita and I feel excited. Uh. You remind me of Frank every time <laughs> when I see you. Frank? Frank, Yoru? My bestie, Anan. Rojo Vediakolmat Lartano very close to me. Oh, boy. ప్రపంచం మొత్తం ఈ బాయ్ బెస్టీ గర్ల్ టార్చర్ తట్టుకోలేకపోతున్నావే నువ్వు కూడా ఒకసారి తనతో మాట్లాడాలి వద్దు వద్దు నువ్వు చెప్తుంటే నా మైండ్ లో విజువలే వస్తుంది ఇక మీద మనం థర్డ్ పర్సన్ గురించి మాట్లాడుకోవద్దు ఓకే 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 డాడ్ దిస్ ఇస్ ఆనంద్ హై అంకిల్ కమ్ ఆన్ జెసిక లెట్స్ గో దిస్ డిస్కస్టింగ్ పీపుల్ జెసిక ఆనంద్ ఆనంద్ రే ఆనంద్ లేవరా నిన్ను కలవడానికి ఎవరో వచ్చారు ఎవరో ఫారిన్ పిల్ల

అవి సార్ ఎక్కడ తింటున్నారో తెలుసమ్మా రేవతి థియేటర్ క్యాంటీన్ లో నూన్ షోలో ఇప్పుడు కరెక్ట్ గా వస్తున్నా జాంకు స్టూడెంట్స్ మంచి భవిష్యత్తు కోసం ఆనంద కూడా చాలా థాట్స్ ఉన్నాయి హరే తెలుగు బాగా మాట్లాడుతున్నావే ఏదో కొంత వరకు అంకు ఐమ్ స్టిల్ లెర్నింగ్ గుడ్ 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 మంచి అలవాటు ఎందుకంటే తెలుగు ఒక అందమైన లాంగ్వేజ్ ఒకవేళ నీకు తెలుగులో ఏమైనా డౌట్స్ ఉంటే నన్ను అడుగు నేను క్లియర్ చేసి పెడతా ఏ టు జెడ్ <laughs> <laughs> laskatapa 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 mama laskatapa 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 <laughs> laskatapa laskatapa ante anti uncle. Eh? Laskatapa ante. Saksikan. రిస్క్ అంటే మీకు మీనింగ్ తెలియదా అంకుల్ నాకు తెలుసు నాకు తెలియకుండా ఎలా ఉంటుంది నాకు తెలియకుండా ఉంటుందమ్మా ఆనంద్ ఈ సాంగ్ సిచ్యువేషన్ ఏంటి ముందే ఉంటుంది తర్వాతే వస్తుంది ముందు వెనక ఏం రాదు నాన్న స్ట్రైట్ గా లస్క టప్పానే వచ్చేస్తుంది రైట్ అలా ఇలా రాస్తారా అదేమన్నా ఇలాంటి పనికి మనలో రాశారనుకున్నావా అది ఎవరో ఒక పెద్ద తెలుగు కవి రాసి ఉంటాడు దానికి ఖచ్చితంగా ఒక అర్థం ఉంటుంది తెలుగు భాష ఛందస్సులో అకార సంధి ఉకార సంధి డుమువులు విభక్తులు చేతంచేన్ తోడంతో తెలియదు అంటే స్ట్రెస్ తీసుకోకండి అంకు లేదమ్మా నాకు తెలిసి అది నాకు తెలియకుండా ఉండదు ఇట్స్ ఓకే అందరికి అన్ని ఎలా తెలుస్తాయి దీని గురించి ఒక థియరీ కూడా ఉంది థియరీ ఏం థియరీ It's okay, uncle, please leave it. Haha. Manakudelian terrier. No Japama. Motam four types of people on Tar uncle. First one, known known. Valakitelusana ah. Visham Valakitelusu. Second one, known unknown. Valakitelusana Vishyam Valakiteliatu. Third one. Unknown known. Valakuteliatana Vishyam Valakutelusu. The last one unknown unknown. ఫలాకే థెలియట్ అన్న విషయం ఫలాఖే థేలియట్ ఇందులో మేనే ఎవరమ్మా మీరు అనౌన్ అనౌన్ అంకుల్ అంటే నాకు మీకు తెలియట్ అన్న విషయం కుట్ట మీకు తెలియట్ జస్ట్ మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందామా ఓకే బాయ్ అంకుల్ ఓకే అమ్మా ఓకే నేను అన్నో నన్ను ఏంటి స్పెషల్ సర్ప్రైజ్ ఇంటికే వచ్చేసావు సారీ ఇది చెప్పడానికే వచ్చాను మై డాడ్ షుడెంట్ హావ్ బిహేవ్ లైక్ దాట్ ఇట్స్ ఓకేలే మన అంకులే కదా జరిగింది తెలిసి ఫ్రాంక్ కూడా చాలా ఫీల్ అయ్యాడు ఒరే ఫ్రాంక్ దీని కూడా నువ్వు ఫీల్ అవుతావరా కమింగ్ సండే లంచ్ కి నువ్వు మా ఇంటికి రావాలి ఫ్రాంక్ టాపిక్ ఎత్తనంటనే వస్తాను అంకుల్ లోపల ఉన్నాడు ఏంటో హాయ్ టెన్ ఫిఫ్టీన్ అయితే నేను వెళ్ళిపోయి టెన్ థర్టీకి వస్తాను ఇప్పుడే రానారు కదా మంచిది టీ కాఫీ ఏమైనా కా లంచ్ లేదా ఉంది అయితే లంచ్ చేసిన తర్వాత కాఫీ తాగుతాను బామ్మ గారు మీ గురించి కూడా జస్క చాలా చెప్పింది బామ్మ గారు ఇక్కడ ఉండడం ఇష్టం లేదు ఇంగ్లాండ్ వెళ్ళిపోదాం అంటున్నారు కానీ మీకు ఇక్కడ ఉండడమే ఇష్టం అని చెప్పింది కదా ఇండియా అంటే అంత ఇష్టమా బామ్మ నేను ఇంగ్లండ్లో పుట్టాను అందరిలాగే అదే నా దేశం అనుకున్నాను కానీ ఒకరోజు వార్ దేశాలతో పాటు నా జీవితాన్ని మార్చేసింది సొంత దేశాన్ని సొంత మనుషుల్ని వదిలి గమ్యం లేని ప్రయాణాన్ని మొదలుపెట్టాం We didn't know, baby. What's happening? Why should we leave? This isn't our country anymore. We're in the middle of a war. But I grew up here. Baby, I'll explain everything later. But I haven't even said goodbye to my friends. సోల్జర్స్ అందరూ మీరు మా దేశానికి రావద్దు అంటూ ఎక్కడికక్కడ తిరిగి పంపించేశారు ఎక్కడ పథకాలు తెలియక దేశ దేశాలు తిరుగుతున్న మాకు చివరికి భారతదేశం ఒక జీవితాన్ని ఇచ్చింది అందరూ భారతీయుల్లాగే మాకు ఇక్కడ ఉండటానికి చోటిచ్చి మానవత్వంతో మమ్మల్ని దగ్గరికి తీసుకుంది ఇండియా ఇస్ నాట్ మై కంట్రీ ఇట్స్ మై మాదర్ వాట్స్ యూ వ్యూ అబౌట్ వార్ ఆనంద్ స్టూడెంట్స్ కి ఏంటి చేస్తావు ఈ దేశం శత్రువు ఆ దేశం విరోధి వాళ్ళు వినవదం ప్రౌడ్ అని చెప్తావా చెప్పనే చెప్పను బామ్మ వారెందుకు వారు లవ్ ఈస్ ఇంపార్టెంట్ నాకు అన్ని కంట్రీస్ ఇష్టమే బామ్మ ఐ లవ్ బ్రిటిష్ అండ్ బ్రిటిష్ పీపుల్ ఫుడ్ కూడా ఫ్రూట్ క్రమ్ ప్యాట్స్ ఫిష్ అండ్ చిప్స్ బర్గర్ ఇలాంటివే నాకు ఇష్టం ఇంగ్లాండ్ టీం అంటే నాకు చాలా ఇష్టం బామ్మ ఆండర్సన్ పీటర్సన్ డేవిడ్సన్ వాళ్ళంతా నాకు చాలా ఇష్టం జస్సికా అంటే కూడా ఇష్టమా ఐ లవ్ విత్ హా చిచి పామగారు సడన్ గా అడిగేసరికి ఆవిడకి ఆన్సర్ చెప్పాలో అర్థం కాక అలా అనేసాను అలా అనుండకూడదంటావా కన్ఫ్యూజన్ గా నా ఒరిజినల్ ఆన్సర్ అది కాదు నేనేమి రీజన్ లేకుండా లవ్ చేయలేదు ఫస్ట్ నుంచి అన్నిటికీ నా దగ్గర రీజన్ ఉంది ఏం అంటే లవ్ చేస్తున్నావా అని అడిగితే చేయట్లేదు చెయ్యట్లేదా అని స్ట్రెస్ చేసి అడిగితే చేస్తున్నాను చేసుకుందామా అని అడిగితే చేసుకుందాం నాకేం ప్రాబ్లం లేదు ఆర్ క్రేజీ ఆనంద్ జస్ట్ లైక్ ఫ్రాంక్ ఫ్రాంక్ గురించి మాట్లాడను అన్నావు కదా మరి ఇప్పుడు ఎందుకు ఆడి గురించి మాట్లాడుతున్నావు యు షుడ్ डेफिनेटली టాక్ టు హిమ్ నేను ఎందుకు ఆడితో మాట్లాడాలి ఆ నాకు మామ బావ నేను ఎందుకు మాట్లాడాలి నో అన్న తనకి మ్యారేజ్ ఫిక్స్ అయింది ఐ థాట్ ఇట్ వుడ్ బి గ్రేట్ ఇఫ్ యు కంగ్రాట్యులేట్ హి ఫ్రాంక్ యా మన ఫ్రాంక్ మ్యారేజ్ ఆ ఫోన్ కొట్టాని వీడియో కాల్ పెట్టి నేను మాట్లాడకపోతే ఒట్టు మన ఫ్రాంక్ తో నేను మాట్లాడకపోతే ఎలా ఇవ్వ నేను కొడతాను ఒరే ఫ్రాంక్ ఎక్కడ ఉన్నావురా హాయ్ ఫ్రాంక్ ఆనంద్ హియర్ हाँ यू बड़ी माई बड़ी कंग्रेचुलेशन मैरेज फॉर यू यू मेट मई डे बडे लव यू लव्यू लव यू नी के అన్న వచ్చాడు సన్నీ ఇప్పుడే వచ్చా అవునన్నా What is this place? ఏం సార్ ఇలాంటి పని చేశారు కళ్ళ ముందు నేనుండగా మీరు కలెక్టర్ గారికి పోలీసు వాళ్ళకి అర్జీలు ఇవ్వడం అదాళ్లు నాకు ఇవ్వడం సి మైవంతా ఒక సర్కిల్ ఇప్పుడేంటి ఇది ఎంఆర్ఓ గారికి ఇవ్వాలి అంతే కదా సార్ టేక్ ఇట్ సార్ హ్యాపీస్ ఇక నుంచి ప్రాబ్లం ఏదైనా స్ట్రైట్ గా నాతోనే డీల్ చేయండి బైది బై మన ల్యాండ్ అమ్ముతున్నారటగా

భూపతిని మర్డర్ చేసిన తెల్లో రాస్కో ఇట్స్ లైసెన్స్డ్ Jessica! Yes, Dad? What's going on? Do you love him? Yes, Daddy. Actually, I wanted to talk about this with you. Do you understand what I'm saying? Are you going to listen to me? Your grandmother lived here for 50 years. Are you going to live here for the next 50 years? Dad? All I can say is. Your help bent on causing me pain.